మేము
దృశ్యమైన వాటిని
దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాం.
చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము.
చాలా గమనించండి, ఇక్కడ భక్తుడు ఏమంటాడంటే దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని చూచుచున్నాము అంటున్నాడు. గమనించండి, దృశ్యం అంటే ఏంటండి? దృశ్యం అంటే మన కళ్ళకు కనిపించేది. అమ్మా, దృశ్యం అనే మాటకు అర్థం ఏంటంటే మన కళ్ళ ముందు కనిపించే దాన్ని ఏమంటాము? దృశ్యము అంటాం కదండి. మన కంటికి ఏదైతే కనిపిస్తుందో దాన్ని మనము దృశ్యం అంటాం. అదృశ్యం అంటే మన కంటికి కనబడలేని దాన్ని అదృశ్యం అంటాం. హల్లెలూయా. వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. చూసిన దాన్ని ఏమంటారు? దృశ్యం అంటారు. చూడలేని దాన్ని అదృశ్యం అంటారు. కన్ఫ్యూజ్ అవుతుందా? హల్లెలూయా. అర్థమవుతుంది కదండి. దృశ్యం అంటే ఏంటి? మన కంటికి ఏదైతే కనిపిస్తుందో మనం చూసిన దాన్ని దృశ్యం అని పిలుస్తాం. ఓకే, అదృశ్యం అని అంటే మన కళ్ళకు కనబడలేని దానిని అదృశ్యం అంటాం కదండి. మరి ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడు? మేము దృశ్యమైన వాటిని చూడక. అంటే దృశ్యమైన అంటే అర్థం ఏంటి? కళ్ళకు కనిపించేదే కదా. మరి ఇప్పుడు ఏమంటున్నాడు ఈయన? దృశ్యమైన వాటిని చూడక అంటే కనబడే వాటిని ఏం చేయట్లేదంట? చూడట్లేదంట. మరి ఏం చూస్తున్నాడంటే అదృశ్యమైన వాటిని మేము చూచుచున్నాము అంటున్నాడు. హల్లెలూయా. ఏం చూస్తున్నాడంట? అదృశ్యమైన వాటిని అంటే కనబడలేని దాన్ని చూస్తున్నాడంట ఈయన. అదేంటండి విచిత్రంగా? హల్లెలూయా. కనబడదని చూడట్లేదంట, కనబడలేని దాన్ని చూస్తున్నాడట. అదేం సార్, కనబడేదే కదండి మనం చూడాలి. మరి కనబడలేని దాన్ని ఎట్లా ఈయన కనబడేదని చూడట్లేదు అంటున్నాడు. దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటి మీదనే నేను చూచుచున్నాను. గమనించండి, ఎందుకు మాట అన్నాడు అంటే, ఎందుకు మాట అన్నాడు? దృశ్యమైన వాటిని చూడక అంటే దృశ్యమైన వాటి కనిపించని చూడట్లేదండి, కనబడని దానిని నేను చూస్తున్నాను అంటున్నాడు. ఎందుకు మాట అన్నాడు ఆయన? ఎందుకన్నాడు ఆ మాట? అదే వచనంలో ఉంటది, లాస్ట్ లో చివరిలో ఉంటది, 18వ వచనంలో చివరిలో ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు. ఈయన ఎందుకు దృశ్యమైన వాటిని చూడకుండా అదృశ్యమైన వాటిని ఎందుకు చూస్తున్నాడు అంటే గమనించండి, దృశ్యమైనవి ఎలాంటివంట? అనిత్యములు అన్నాడు. అనిత్యములు అంటే శాశ్వతము కానివి. అమ్మ జాగ్రత్త వినాలి. అనిత్యములు అంటే ఏంటి చెప్పాలి. దృశ్యమైనవి అనిత్యములు అంటున్నాడు. అనిత్యము అంటే శాశ్వతము కానిది. శాశ్వతము కాని దాన్ని ఏమంటాము? అనిత్యము అని పిలుస్తాము. అమ్మా, శాశ్వతము కాని దాన్ని ఏమంటాము? అనిత్యము అని పిలుస్తాం. శాశ్వతమైన దాన్ని నిత్యము అని పిలుస్తాం. ఈ పదాలకు అర్థాలు గుర్తుపెట్టుకోండి. మీరు బాగా అర్థాలు తెలుసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థించి సిద్ధపడిన మాటలు ఇవి. బాగా గమనించాలి. అర్థాలు గమనించండి మీరు. అర్థాలు బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు. అనిత్యం అంటే ఏంటి? దృశ్యమైనవి అనిత్యములు అన్నాడు. అనిత్యములు అంటే శాశ్వతము కానివి. శాశ్వతము కానివి. నిత్యములు అంటే శాశ్వతమైనవి. తెలుగు పదాలు కూడా మీనింగ్ ఉంటుంది. ఇంగ్లీష్ పదాలు కూడా మీనింగ్ కాదండి. తెలుగు పదాలు కూడా ప్రతి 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 మాటకు మీనింగ్ బైబిల్లో ఉంటుంది. ఇక్కడ భక్తుడు ఏమన్నాడంటే దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అంటున్నాడు. అంటే దృశ్యం అంటే ఏంటి? కనిపించేవి. అదృశ్యం అంటే కనిపించలేనివి. అంటే ఇప్పుడు కనిపించేవి ఏమంట? అవి శాశ్వతం కాదు, కనిపించలేనివి శాశ్వతం అని భక్తుడు మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. అంటే గమనించండి, ఈ లోకంలో చాలా మనకు కనిపిస్తాయి. ఏమండి, డబ్బు కనిపిస్తుంది, పేరు ప్రఖ్యాతలు, హోదాలు, ఘనతలు ఇవన్నీ కనిపిస్తాయి. కానీ కనిపించే ఇవన్నీ కూడా శాశ్వతము కాదు. కనిపించని ఇంకోటి ఉంది, అదేంటంటే పరలోకము. హల్లెలూయా. పరలోకము కనిపించదు, దేవుడు కనిపించడు, కానీ ఆయనే నిత్యమైన వాడు, ఆయనే శాశ్వతమైన వాడు, ఆయన మనలను నిరంతరము కాపాడువాడు. గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. ఇవన్నీ కూడా కనిపిస్తాయి కానీ శాశ్వతము కాదు. ఇవన్నీ కూడా లోకంలో ఉండే ప్రతిదీ కూడా, ఈ ప్రకృతి, ఈ ఇండ్లు, ఏమండి మనుషులు, ఇవన్నీ కూడా కనిపిస్తాయి, కానీ ఇవన్నీ కూడా శాశ్వతము కాదు.